ఏదైనా వస్తువు కొన్నప్పుడు దాని పనితనం ఎలా ఉందో అని పరీక్షించడం సర్వసాధారణమే కదా. అయితే కొందరు వస్తువులను చిత్ర విచిత్ర పద్ధతుల్లో పరీక్షించడం, ప్రయోగాలు చేయడం చూస్తూ ఉంటాం. ఇలాంటి సమయాల్లో కొన్నిసార్లు అనుకున్నదొకటి చివరకు అయ్యిందొకటి అన్న చందంగా తయారవుతూ ఉంటుంది. ఈ తరహా తమాషా సంఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. ఓ వ్యక్తి వాషింగ్ మెషిన్ ను పరీక్షించిన తీరు చూసి అంతా అవాక్కవుతున్నారు. ఈ వీడియో చూసిన వారంతా ఇదేం వింత పరీక్షరా నాయనా అంటూ కామెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ వ్యక్తి వాషింగ్ మెషిన్ కు వింత పరీక్ష పెట్టడం చూసి అంతా అవాక్కవుతున్నారు. వాషింగ్ మెషిన్ ను ఆన్ చేసిన అతను కాసేపటి తర్వాత అందులో ఓ పెద్ద రాయి వేసి మూత మూశాడు. రాయి వేయగానే అప్పటిదాకా సవ్యంగా తిరుగుతున్న వాషింగ్ మిషన్ రాయి వేయగానే మరింత షేక్ అవుతూ అటు ఇటు జరుగుతూ ఉంటుంది. చూస్తూ ఉండగానే వాషింగ్ మిషన్ పైన ఉండే రేకులన్నీ కూడా ఊడిపోయాయి. చివరకు వాషింగ్ మిషన్ మధ్యలోని గుండ్రంగా తిరిగే యంత్రం ఊడి పక్కకు వస్తుంది. అప్పటికి ఆ మిషన్ తిరుగుతూనే ఉంటుంది. ఇలా వాషింగ్ మిషన్ లో రాయి వేసి దానికి వింత పరీక్ష పెట్టిన ఈ వ్యక్తిని చూసి అంతా అవాక్కవుతున్నారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఈ వాషింగ్ మెషిన్ మోస్ట్ పవర్ఫుల్ అంటూ కొందరు, పరీక్షలో వాషింగ్ మెషిన్ పాస్ అయినట్లే అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.